తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెం మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో మంత్రి కందుల దుర్గేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ త్వరలోనే బంగారు కుటుంబాలను ఎన్నిక చేస్తామని, బంగారు కుటుంబాల అవసరాలు తీర్చేందుకు సంపన్న వర్గాలతో మమేకమవుతామని తెలిపారు. పేదరికాన్ని తగ్గించడమే పీ ఫోర్ పథకం ముఖ్య ఉద్దేశం అన్నారు. ప్రజలకు ప్రభుత్వ పథకాలు పూర్తి పారదర్శకంగా సమర్థవంతంగా చేరాలి అనే దృష్టితో పాలనా వ్యవస్థను దగ్గర నుంచి పరిశీలించడమే లక్ష్యంగా ఈ తనిఖీ చేపట్టామని తెలియజేశారు.
ప్రతిష్టాత్మకంగా బంగారు కుటుంబాలు, అదేవిధంగా మార్గదర్శులు అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా సమాజంలో పేదరికాన్ని తగ్గించాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ప్రయత్నమే ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్. ఇది మొత్తంగా మనం స్వర్ణాంధ్రప్రదేశ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి విజన్ ప్లాన్ ఏదైతే ఉందో అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు దీని మీద సమీక్ష చేసి మాకు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఇస్తున్నటువంటి మార్గదర్శకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని నిడదవోలు నియోజకవర్గంలో ఏ మేరకు మన పీ ఫోర్ని మనం మార్గదర్శుల్ని, బంగారు కుటుంబాలని మ్యాచ్ చేసామనేటువంటి అంశం మీద ఒక రివ్యూ ఇప్పుడు చేసుకోవడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో మనం ఎంతమందిని అయితే ఐడెంటిఫై చేసామో బంగారు కుటుంబాలని, వాటి పారామీటర్స్ దృష్టిలో పెట్టుకుని మరిన్ని పెంచవలసిందిగా లాస్ట్ టైం జరిగినటువంటి సమీక్షలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ ప్రకారం ఇప్పుడున్నటువంటి ఎలిజిబిలిటీ లిస్టులో మరికొంతమంది యాడ్ అయ్యేదాన్ని కూడా ఎడిట్ చేసుకునే విధంగా అవకాశం ఉంది మనకి. అలా యాడ్ చేసి మనకి ఇప్పుడు ఐడెంటిఫై చేసినటువంటి నూట తొంభై రెండు మంది మార్గదర్శులు ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గంలో వారందరూ కూడా ఆయా అవసరాల్ని కేటర్ చేయగలుగుతారా లేదా అనేటువంటి అంశాన్ని కూడా మేము ఒక మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఆ మ్యాచింగ్ మీటింగ్ ఒకటి పెట్టుకుంటాం. ఆ మ్యాచింగ్ మీటింగ్లో దాన్ని మ్యాచ్ చేసే విధంగా మాట్లాడి బంగారు కుటుంబాలు ఎన్నింటిని మనం ఫైనలైజ్ చేస్తున్నాం, ఈ బంగారు కుటుంబాలని వారి అవసరాలను తీర్చే విధంగా మార్గదర్శులు ఎంతమంది ముందుకు వస్తున్నారు, ఇండివిజువల్ అడాప్షన్స్ ఎంతమంది చేసుకుంటా ఉన్నారు, ఇవన్నింటినీ కూడా క్రోడీకరించుకుని దీన్ని మరింత పెంచి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ లక్ష్య సాధన కోసం అయితే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారో అందులో భాగంగా నిడదవోలు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడు సమీక్ష జరిగింది. దాన్ని త్వరలోనే మరింత వేగవంతం చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తున్నాను.
సార్, మొత్తం నియోజకవర్గంలో ఇప్పుడు దాకా ఎంతమంది బంగారు కుటుంబాలను సెలెక్ట్ చేశారు సార్? దాంట్లో మార్గదర్శకులు ఎంతమంది వచ్చారండి?
మార్గదర్శులు టోటల్గా మనకు నూట తొంభై రెండు మంది మార్గదర్శులు వచ్చారు. ఒక నిడదవోలు రూరల్ మండలంలోనే మనకి రెండు వేల నూట ముప్పై ఏడు మంది బంగారు కుటుంబాలు వచ్చారు. మొత్తంగా పూర్తి జిల్లా నియోజకవర్గం మొత్తం మీద మరింత మందిని జాయిన్ చేస్తున్నాం. వాళ్ళని జాయిన్ చేసిన తర్వాత మొత్తం ఫైనల్ ఫిగర్ రేపు ఎనిమిదో తారీఖుని తీసుకుని ఈ మార్గదర్శుల్ని వాళ్ళని మ్యాచ్ చేసి వాళ్ళకి వీళ్ళకి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ లాంటిది పెట్టి ఆ మీటింగ్లో వాళ్ళ అవసరాలు, వీళ్ళు చేసేటువంటి సహకారం, ఈ రెండింటిని కలిపి ఒక కార్యాచరణ తయారు చేస్తాం. ఇప్పుడు ఇదివరకు మనకి పీ త్రీయే ఉండేది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని. దాంట్లో పబ్లిక్ ప్రైవేట్తో పాటు పీపుల్ కూడా చేర్చి పీ ఫోర్గా మార్చి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్గా మార్చాం. ఇందులో పబ్లిక్ అనేటప్పటికీ మనకు జనరల్గా సంస్థలు కానీ లేకపోతే నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ ఇలాంటి వాళ్ళు కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సెపరేట్, అది ఎలాగా సంస్థలు లేకపోతే పారిశ్రామిక సంస్థలు చేస్తాయి. అలా కాకుండా ఏవైతే మనకి ఎన్జిఓస్ ఉన్నారో, లేకపోతే ఒక గ్రూప్ ఉందో, లేకపోతే వ్యక్తులు వితరణశీలత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. ఎవరు ఇంట్రెస్టెడ్గా ఉంటే దాంట్లో రాజకీయ నాయకులు కూడా ముందుకొచ్చి ఇంతమందిని అడాప్ట్ చేసుకుంటాం అనేటువంటి మాట చెప్పొచ్చు. మొన్ననే మనం చూసాం, కుప్పంలో రెండు వందల యాభై కుటుంబాలని ముఖ్యమంత్రి గారు అడాప్ట్ చేసుకున్నారు. వారందరినీ కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. అలాగే మన కలెక్టర్ గారు కూడా ఒక రెండు కుటుంబాలని అడాప్ట్ చేసుకున్నట్టుగా మొన్న మీటింగ్లో చెప్పారు. అలాగా రాజకీయ నాయకులు, అధికారులు అందరూ కూడా అడాప్ట్ చేసుకోవడం కానీ లేకపోతే బంగారు కుటుంబాలకు సహకారం అందించడం కానీ చేయొచ్చు. దీనికి ఎక్కడ ఒకటి లిమిట్ లేదు, ఎవరైనా ఇందులోకి రావచ్చు.